నంద్యాల జిల్లా డోన్ డివిజన్కు చెందిన ఎల్ఐసి ఏజెంట్ల సర్వసభ్య సమావేశం శనివారం డోన్ పట్టణంలోని బలిజ సంఘ భవనం నందు జరిగింది. ఈ సమావేశం అనంతరం ఎల్ఐసి యూనియన్ నాయకులు డోన్ డివిజన్ లియాఫీ ఎన్నికలను నిర్వహించారు. ఈ ఎన్నికల్లో లియాఫీ డోన్ బ్రాంచ్ ప్రెసిడెంట్గా గోసానిపల్లె శ్రీరాములు నరసింహులు, వైస్ ప్రెసిడెంట్గా మక్కాం ప్రసాద్, వెంకటేశ్వర్లు గౌడ్లు పోటీ నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ప్రెసిడెంట్గా గోసానిపల్లె ఎన్ శ్రీరాములు 24 ఓట్ల మెజార్టీతో, వైస్ ప్రెసిడెంట్గా మాకం ప్రసాద్ 2 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డోన్ డివిజన్కు సంబంధించి లియాఫీ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించిన ఎల్ఐసి ఏజెంట్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు, లియాఫీ యూనియన్ తరఫున ఎల్ఐసి డోన్ డివిజన్కు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ముందుండి పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లియాఫీ సభ్యులు ఎల్ఐసి మేనేజర్ కొమ్ము రాముడు, ఎల్ఐసి ఏజెంట్లు ఆలా అలారామ లింగారెడ్డి, రమణారెడ్డి, నాగరత్నం, అరవింద్, సలేంద్ర, శ్రీనివాసులు యాదవ్, నాగిరెడ్డి, ఇతర ఎల్ఐసి ఏజెంట్లు, లియాఫీ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
లియాఫీ సర్వసభ్య సమావేశము జరగడం జరిగినది. ఈరోజు కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగినది. ఈ ఎన్నికలో నన్ను ప్రెసిడెంట్గా గెలిపించిన ప్రతి ఏజెంట్ మిత్రులకు, ఏజెంట్ సోదరులకు, సోదరీమణులకు అందరికీ నా యొక్క హృదయ నమస్కారములు. రాబోయే లియాఫీలో ఏమైనా సమస్యలు, ఏజెంట్ల సమస్యల మీద పోరాడి, అందరి సమస్యల మీద పోరాడి సమస్యను పరిష్కారం చేయగలుగుతాను. అందుకు అందరూ నాకు ఏకీభవించి గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. 1916 4 ప్రెసిడెంట్గా నన్ను శ్రీరాముని ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీగా ఎం ప్రసాద్ని ఎన్నుకోవడం జరిగింది. ట్రెజరర్గా ఎం చెన్నైను ఎన్నుకోవడం జరిగినది. డోను లియాఫీ ఏజెంట్ మిత్రులకు అందరికి కూడా మరీ ప్రత్యేకించి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
డోన్ ఎల్ఐసి బ్రాంచి ఆఫీస్ నుండి నల్లగట్ల ప్రసాద్ నేను నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు డోన్ ఎల్ఐసి ఏజెంట్లకు అందరికీ ధన్యవాదములు, శుభాభివందనములు. నేను ఈరోజు సెక్రటరీగా ఎన్నిక కావడానికి మీరు ముఖ్యమైన ఓట్లు నాకు వినియోగించినారు కాబట్టి నేను గెలిచినాను. ఇక్కడ నుండి డోన్ బ్రాంచ్లో ఏ చిన్న విషయాన్నైనా స్పందించి నేను చేసి పెట్టగలవాడను. మీరు ఏ విషయమైనా నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు నన్ను నాతో నా సర్వీస్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పటికి డోన్ బ్రాంచి ప్రెసిడెంట్ శ్రీరాములు, ఆయన నేను ఇద్దరం కలిసి ఏ విషయాన్నైనా ట్రెజరర్ చెన్నయ్య ముగ్గురం కలిసి ఏ విషయాన్నైనా సాల్వ్ చేసి ఈ లియాఫీని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. లియాఫీని ముందుకు తీసుకొని మనము డోన్ లియాఫీ అంటే ఏమనేది మనం దాన్ని నిరూపిస్తామని నేను భావిస్తున్నాను. మీ ఈ అవకాశం ఇచ్చిన మీకు నా ధన్యవాదములు.